Hello everyone, welcome to Anshu Diaries. ఈరోజు మీ ముందుకు కేక్ రెసిపీతో వచ్చేసానండి. చాలా ఈజీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. కొంతమంది పిల్లలు క్రీమ్ తింటారు కదా, వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుందండి, చాలా ఇష్టపడతారు. బట్ అది కాక బేకరీకి వెళ్ళి తెచ్చుకోవచ్చు, కానీ మన పిల్లల కోసం మన చేతితో చేసి పెడితే ఆ ఫీలింగ్ వేరు కదా. ఆ ఫీలింగ్ మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయాలని ఈ వీడియో మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, అవుట్పుట్ అదిరిపోద్ది మీకు. చూడండి ఎంత స్పంజీగా ఉందో కేక్ అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. సో మీ పిల్లల కోసం రెడీగా ఉన్నారా చేయటం కోసం? సో ముందుగా ఒక స్ట్రైనర్ తీసి పెట్టుకున్నానండి. ఇది 250 ml మైదా అండి, ఆల్ పర్పస్ ఫ్లోర్ అంటారు కదా, అది మెజరింగ్ కప్స్తో తీసుకోవాలి. So 1 tea spoon baking powder అండి. మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి baking powder. Half teaspoon baking soda. Baking soda అంటే మనం తినే సోడా అండి. ఒకసారి మూడు స్ట్రైన్ చేసేసుకోవాలి నీట్గా. ఈ ఎక్స్ట్రా ఉన్నది పడేయాలండి. ఇప్పుడు విస్కర్ తీసుకొని చాలా స్లోగా అండి, స్లోగా మిక్స్ చేయాలి ఆ ఫ్లోర్ అంతా. చాలా స్లోగా మిక్స్ చేయాలండి, ఫాస్ట్గా అయితే అస్సలు చేయకూడదు. మనం ఫాస్ట్గా మిక్స్ చేస్తే కనుక కేక్ అయితే ఫ్లఫీగా రాదు. చూడండి ఇలాగా ఇక్కడ వీడియోలో నేను ఎట్లయితే చేస్తున్నానో సేమ్ యాజ్ it is అట్లానే చేయండి, చాలా స్లోగానే చేయండి. సో ఫ్లోర్ అయితే మిక్స్ అయిపోయింది కదా, ఇంకా అది పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నానండి 250 ml మైదాకి. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నె మాత్రం తీసుకోండి, ఎందుకంటే మనం కేక్ బ్యాటర్ని రెడీ చేసుకోవాలి కదా. 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ అండి, మీరు ఏ ఫ్లేవర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. 180 గ్రామ్స్ షుగర్ అండి. 250 ml ఫ్లోర్కి 180 గ్రామ్స్ షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ బ్లెండర్ తీసుకుని నీట్గా మిక్స్ చేసేయాలండి. మీరు విస్కర్ కనుక హ్యాండ్ బ్లెండర్ లేకపోతే విస్కర్తో చేస్తే కనుక పంచదారని పౌడర్ చేసుకోండి మిక్సీలో పట్టి. నేను ఇక్కడ హ్యాండ్ బ్లెండర్ ఉంది కాబట్టి నేను పౌడర్ చేయట్లేదు. మొత్తం మిక్స్ చేసేయాలండి. చూడండి వీడియోలో నేను ఎట్లయితే మిక్స్ చేస్తున్నానో మొత్తం బౌల్ అంతా కవర్ చేస్తున్నాను చూడండి. అలా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఈ మిక్స్ చేయడానికి కొంచెం టైం పడుతుందండి. చూడండి ఫోమ్లా వస్తుంది కదా, ఇది సరిపోదండి, ఇంకా మిక్స్ చేయాలి మనం. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే నురగా అంటారు కదా, ఆ టైప్ రావాలండి.
అట్లా మిక్స్ చేస్తూనే ఉండాలి. నాకైతే ఎగ్జాక్ట్గా 12 మినిట్స్ పట్టిందండి. చూడండి, ఇంకా జస్ట్ ఇప్పుడిప్పుడు ఫోమ్లా చూసారా, ఇదండి. ఇట్లా మనం ఇట్లా అంటే అది అలా పడాలండి ఫోమ్ లాగా. ఈ స్టేజ్లో 1/4 కప్ అండి ఆయిల్, అది సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే వాడాలి. అండ్ 1/4 కప్ మిల్క్ అండి. ఏ కప్తో అయితే ఆయిల్ వేసామో ఆ కప్తోనే పాలు కూడా మిక్స్ చేయాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. చూడండి, ఫోమ్లానే ఉంది కదా, అలానే ఉండాలి. అలా ఉంటేనే కేక్ మనకి మంచిగా ఫ్లఫీగా వస్తుంది. ఓకే, డన్ అండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఫ్లోర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి, చాలా స్లోగా. చూడండి, గడ్డలు అయితే కట్టదు, ఎందుకంటే మనం మిక్స్ చేస్తాం కాబట్టి గడ్డలు అయితే కట్టదు. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం దీన్ని బ్లెండ్ చేయాలి. చూడండి, కట్ అండ్ ఫోల్డ్ ఇట్లా రౌండ్ తిప్పి మధ్యలో కట్ చేయాలి. సో బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, ఇట్లా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడైతే నేను కేక్ మౌల్డ్ తీసుకొని దానికి ఆయిల్ వేసేసి ఫ్లోర్ మొత్తం గ్రీస్ చేస్తానండి. ఇప్పుడు దానిలో ఈ బ్యాటర్ యాడ్ చేసేసుకుందాం. సో చూసారా, ఒకసారి ఒక 2 టైమ్స్ ట్యాప్ చేయాలండి, ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. నేనే డెకరేషన్ చేశాను, బట్ కేక్కి ఈ టైంలో డెకరేషన్ చేయకూడదు, ఎందుకంటే కేక్ పొంగేటప్పుడు అవన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. బట్ చేశాను, అవన్నీ లోపలికి వెళ్ళిపోయాయి, నో ప్రాబ్లం. ఇప్పుడు ఒక 50 మినిట్స్ హీట్ చేసుకోవాలండి కేక్ని. ఒక గిన్నెలో పెట్టి సిమ్లోనే పెట్టాలి. ఒక టూత్ పిక్తోనండి. ఒక 50 మినిట్స్ తర్వాత నేను చూస్తున్నాను చూడండి, ఏమీ అంటుకోలేదు కదా. కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. నేను వేసిన బాదం పప్పులన్నీ లోపలికి వెళ్ళిపోయాయి కదండి, నో ప్రాబ్లం, లోపల కుక్ అయిపోయి ఉంటాయి అవి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఆ చుట్టూతా నీట్గా ఇట్లా ఇట్లా అనుకుంటే మనకి కేక్ ఈజీగా వస్తుందండి. ఆ ప్లేట్ దాని మీద పెట్టి టర్న్ చేసుకుంటే మన కేక్ వస్తుందండి. సో అవుట్పుట్ అయితే ఇదండి. చాలా బాగుంటుంది కేక్, టేస్ట్ కూడా అంతే బాగుంది. కంపల్సరీ ట్రై చేయండి, నో ప్రాబ్లం. నేను ఏ పెట్టాను కదా, ఏ మొత్తం మిక్స్ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.